ఈరోజు మనం ఆధునికాంధ్ర సాహిత్య విమర్శకి పితామహుడు, ఆంధ్ర విశ్వవిద్యాలయానికి తొలి ఉపాధ్యక్షుడు అయినటువంటి సర్ సి రామలింగారెడ్డి, కట్టమంచి రామలింగారెడ్డి గారి గురించి తెలుసుకుందాం. ఆయన చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి కట్టమంచి అనే గ్రామంలో జన్మించారు. వారి ఊరు పేరే వారి ఇంటి పేరుగా కూడా ఉంది. వారి తండ్రి గారు భారత రామాయణాలను నిత్యం పఠించేటటువంటి చక్కటి సంప్రదాయం కలిగినటువంటి వారు. ఒక రకంగా చెప్పాలి అంటే రామలింగారెడ్డి గారి కుటుంబం భారత కుటుంబం అని అనొచ్చు. ఆయన చిన్నతనంలోనే భారత పద్యాలను ఎన్నింటినో కంఠస్థం పెట్టారు. అది తండ్రి నుంచి వచ్చినటువంటి వారసత్వం ఆయనకి. ఇక రామలింగారెడ్డి గారు చాలా గొప్ప మేధాశక్తి కలిగినటువంటి వ్యక్తి. ముఖ్యంగా మేధాశక్తితో పాటు కార్యశీలత, తాను అనుకున్న పనిని సమర్థవంతంగా నిర్వర్తించగలిగేటటువంటి సామర్థ్యం కూడా ఉన్నటువంటి వ్యక్తి. రామలింగారెడ్డి గారిని రెండు కోణాలలో చూడాలి. ఒకటి ఆయన యొక్క పరిపాలన రాజకీయ వ్యక్తిత్వం, రెండోది సాహిత్య వ్యక్తిత్వం. రామలింగారెడ్డి గారి యొక్క మేధాశక్తిని గుర్తించి బరోడా రాజైనటువంటి గైక్వాడ్ గారు ఆయన్ని అమెరికా, ఫిలిప్పీన్స్, జపాన్ వంటి దేశాలకు పంపించి అక్కడ విద్యా విధానాలన్నింటినీ కూడా అధ్యయనం చేసి రమ్మని చెప్పారు. ఆ రకంగా రామలింగారెడ్డి గారు విదేశీ పర్యటన చేసి అధ్యయనం చేసి బరోడా రాజు ఆస్థానంలో కూడా విద్యాశాఖను నిర్వహించారు. అంతేకాకుండా మైసూరు మహారాజా కళాశాలలో కూడా వారు పనిచేయటం జరిగింది. ఆ కళాశాల ఆవిర్భావ వికాసాలకి రామలింగారెడ్డి గారి యొక్క కృషి చాలా గొప్పది. ముఖ్యంగా అప్పుడున్నటువంటి మద్రాసు శాసనసభలో ఆయన ఆంధ్రులకు ఒక విశ్వవిద్యాలయం ఉండాలి అని చాలా గట్టిగా ఉపన్యసించి తరచుగా ప్రసంగాలు చేస్తూ ఉండేవారు. ఆయన యొక్క అభిప్రాయానికి, కృషికి ఫలితంగానే పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఆంధ్ర విశ్వవిద్యాలయం ఏర్పడింది. దానికి వ్యవస్థాపక ఉపాధ్యక్షులుగా రామలింగారెడ్డి గారే ఉండడం చాలా విశేషం. ఈ విద్యాలయాన్ని ఉన్నత పథంలోకి తీసుకురావటంలో మౌలికమైనటువంటి పాత్రని ఆయన పోషించారు. ఈ సందర్భంలో జాషువా గారు చెప్పినటువంటి పద్యం ఒకటి మనం స్మరించాలి. రాజు మరణించెనొక తార రాలిపోయే, రాజు మరణించెనొక తార రాలిపోయే, కవియు మరణించెనొక తార గగనమెక్కే, రాజు జీవించె రాతి విగ్రహములందు, సుకవి జీవించే ప్రజల నాలుకలయందు. రాజు రాతి విగ్రహాలకు పరిమితం అయిపోతే సుకవి అజరామరమైనటువంటి కీర్తితో ప్రజల నాలుకలలో ఉంటాడు అని జాషువా గారు అన్నారు. ఈ మాటలు కట్టమంచి రామలింగారెడ్డి గారికి పూర్తిగా వర్తిస్తాయి. ఎందుకనంటే ఆయన రాజకీయ రంగంలోనూ పాలనా రంగంలోనూ చూపించినటువంటి ప్రతిభ చాలా గొప్పదే. ఎంతోమంది అలాంటి ప్రతిభామూర్తులు ఉంటారు. కానీ ఇవాళ తెలుగు సాహిత్య ప్రియులు, తెలుగు భాషాభిమానులు గుర్తుపెట్టుకునే విధంగా రామలింగారెడ్డి గారు చేసినటువంటి రచనలు కనిపిస్తున్నాయి. ఆయన రచనలను గురించి చూడటం రామలింగారెడ్డి గారి యొక్క బహుముఖీనమైనటువంటి ప్రజ్ఞను మరో కోణంలో చూడటం అన్నమాట. వీరు ముసలమ్మ మరణం అనే ఒక పద్యకావ్యాన్ని పంతొమ్మిదో ఏటనే రచించారు. దీంట్లో సాంఘికమైనటువంటి ఇతివృత్తం ఉంది. అలాగే ముఖ్యంగా ఇది విషాదాంత కావ్యం. మామూలుగా భారతీయులు మంగళాదీని, మంగళ మధ్యాని, మంగళాంతాని చ అని చెప్తారు.
అంటే మంగళప్రదంగా ఆరంభమై మంగళప్రదంగా కొనసాగుతూ మంగళప్రదంగా కావ్యం ముగియాలి అనేది అంతరార్థం. అయితే ముసలమ్మ మరణంతో కావ్యం ముగియటం అనేది ఇందులో జరిగింది. అంటే ఇది విషాదాంతంగా ముగిసింది. మరి విషాదాంతం కావడం అనేది భారతీయ సంప్రదాయ నాటక కావ్య విధానానికి ఇది భిన్నంగా ఉంది కదా అనే అభిప్రాయాలు కూడా వచ్చాయి. అయితే రామలింగారెడ్డి గారు ఇందులో విషాదాంతం ఉన్న ముసలమ్మ అనేటటువంటి ఆ అమ్మాయి చేసిన ప్రాణత్యాగం కారణంగా సమాజానికి హితం చేకూరింది కాబట్టి, సమాజహితమైన ఆత్మార్పణ కాబట్టి అది శుభప్రదమే అనే భావం కూడా వచ్చింది. అలాగే వీరు కవిత్వ తత్వ విచారము అనే విమర్శా గ్రంథాన్ని కూడా రచించారు. ఈ గ్రంథం ఒక రకంగా కాల్పనిక విమర్శన ఉద్యమానికి నాంది పలికిందని చెప్పాలి. ఇక బిల్హణీయం నవయామిని అనే కావ్యం, అర్థశాస్త్రం, వ్యాసమంజరి ఇవన్నీ కూడా వారు రచించినటువంటి గ్రంథాలు. ఇక రామలింగారెడ్డి గారి యొక్క సాహిత్య జీవితాన్ని గనక మనం పరిశీలిస్తే ఆయన ఆధునిక ఆంధ్ర విమర్శకి శ్రీకారం చుట్టారు చుట్టారు అని చెప్పాలి. ఒక రకంగా ఆయన విదేశాల్లో చదువుకోవటం, ఆంగ్ల సాహిత్యాన్ని శ్రద్ధగా అధ్యయనం చేసి ఉండటం కారణంగా ఆయన సా తెలుగు సాహిత్యాన్ని చూసినటువంటి తీరులో కూడా ఆంగ్ల సాహిత్య ప్రభావం కనపడుతోంది. అంచేత చిన్నప్పటి నుంచి తండ్రి దగ్గర నేర్చుకున్న భారత రామాయణ గ్రంథాల అధ్యయన ఫలితం కూడా కొంత ఆయన మీద ఉంది. దీన్ని బట్టి ఆయన ఆధునికుల్లో సనాతనుడు, సనాతనుల్లో ఆధునికుడు అని చెప్పాలి. ఆధునికుల్లో సనాతనుడు, సనాతనుల్లో ఆధునికుడు. ప్రముఖ కవి, కవి సమ్రాట్ బిరుదాంకితుడైన విశ్వనాథ సత్యనారాయణ గారు తన ఋతు సంహారం అనే ఒక ఖండకావ్యాన్ని కట్టమంచి రామలింగారెడ్డి గారికి అంకితం చేశారు. చేయటమే కాకుండా రామలింగారెడ్డి గారి విమర్శా గ్రంథం మీద ఆయన ఒక అభిప్రాయాన్ని వ్యక్తీకరించారు. అదేమిటి అంటే, విమర్శలో కొత్త బోదెలు తవ్వినవారు కట్టమంచివారు అని చెప్పారు. ఇది చాలా విశేషమైనటువంటి అభిప్రాయం.
ఇక పాశ్చాత్య విమర్శన రీతులన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించారు. ముఖ్యంగా కావ్యంలో అంగాంగాలకు సమన్వయం ఉండాలి అని చెప్పారు. రామలింగారెడ్డి గారికి అత్యంత ఇష్టమైన కవి ఎవరు అంటే పింగళి సూరన. ఆయన కాల్పనిక కావ్యమైన కళాపూర్ణోదయాన్ని ఆయన ఎంతో ఇష్టపడ్డారు. ఇష్టపడి దానిలో ఉన్నటువంటి ప్రత్యేకతలను గొప్పగా వివరించడమే కాకుండా ఎక్కడైనా ఆయనకు లోపం అనిపిస్తే కూడా నిర్ముఖమాటంగా ఇది ఇందులో లోపం ఉంది అని చెప్పడం కూడా ఆయనకి ఎలాంటి సందేహం కూడా లేదు. అలాగే పింగళి సూరన రచించిన ప్రభావతి ప్రద్యుమ్నంలో క్షీణ ప్రబంధ యుగం లక్షణాలు కనపడ్డాయని కూడా విమర్శ చేశారు. ఇక రామలింగారెడ్డి గారికి సాంఘిక విమర్శ చేసే దృష్టి కూడా ఉంది. అంతేకాకుండా ఆయన పంతొమ్మిది వందల రెండు నుండి పంతొమ్మిది వందల పద్నాలుగు మధ్యకాలంలో విదేశాల్లో పర్యటించడం వల్ల ఆ విదేశీయుల యొక్క దృక్పథాన్ని కొంత వంటబట్టించుకొని మన హిందూ ఆధ్యాత్మిక విశ్వాసాలు, అలాగే హిందూ వివాహ వ్యవస్థలో ఉన్నటువంటి కొన్ని ఆచారాలు ఆయనకి నచ్చక విమర్శ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అట్లాగే ఆయన భారతాన్ని కూడా విమర్శించారు. భారతంలో ఉపాఖ్యానాలు ఎక్కువగా ఉన్నాయి, భగవద్గీత లాంటి ప్రబోధాన్ని కలిగించేటటువంటివి సుదీర్ఘంగా ఉన్నాయి అని చెప్తూ రామాయణమే కొంత రసవత్తరంగా ఉంది అని కూడా ఆయన అభిప్రాయాన్ని వ్యక్తీకరించారు. అయితే ఎస్వి రామారావు గారు లాంటి విమర్శకులు, కోవెల సంపత్ కుమారాచార్య వంటి పండితులు రామలింగారెడ్డి గారి విమర్శలో ఉన్న లోపాలను కూడా ఎత్తి చూపారు. ఎప్పుడైనా సరే భారతం ఒక ఇతిహాసం, రామాయణం ఒక ఇతిహాసం, భాగవతం ఒక పురాణం. మరి ఇతిహాసాన్ని పురాణాన్ని రచించేటప్పుడు వాటి రచయితలు వాటి ఉద్దేశాన్ని బట్టి రచన చేస్తారే తప్ప రసవత్తరమైన కావ్యంలాగా రచించరు. కాబట్టి ప్రక్రియకు అనుకూలమైనటువంటి విధానం రచనలో ఉంటుంది అనే మౌలిక విషయాన్ని రామలింగారెడ్డి గారు గమనించకుండా ఈ విమర్శ చేశారు అని పండితులు చెప్పడం జరిగింది. అట్లాగే ఆయన ముక్కుసూటితనం కూడా ఆయన అప్పుడప్పుడు ఇబ్బందుల్లో పెడుతూ ఉండేది. ఏదేమైనప్పటికీ కట్టమంచి రామలింగారెడ్డి గారు భారతీయ సనాతన ధర్మంలో పెరిగి పాశ్చాత్య ఆలోచన విధానంలో వికసించారు. అందుకే ఆయన ఒక మాట అంటారు, నా శరీరం పాశ్చాత్యం, నా ఆత్మ భారతీయం అని. ఈ మాటలు గమనించదగ్గవి. నా శరీరం పాశ్చాత్యం, నా ఆత్మ భారతీయం. రామలింగారెడ్డి గారు తెలుగు భాషా సాహిత్యాలకు సంబంధించిన యుగ పురుషుల్లో ఒకరిగా చెప్పొచ్చు. భాష వ్యావహారికంగా ఉండాలి అని భాషోద్యమాన్ని చేసిన గిడుగు రామ్మూర్తి పంతులు ఎలాంటి వారో, అలాగే భాషా సాహిత్యాల ద్వారా సమాజ సంస్కరణకి పూనుకొని సాహిత్యంలో క్రొత్త ఆలోచన ధోరణిని ప్రవేశపెట్టిన అడుగుజాడ గురజాడ ఎట్లాంటి వాడో తెలుగు సాహిత్య విమర్శకు కట్టమంచి రామలింగారెడ్డి గారు కూడా అటువంటి వారే అని ఆచార్య ఎన్ గోపి గారు చెప్పటం చాలా విశేషం. అంతేకాకుండా ఆయన ఏ పదవిలో ఉన్నా ఆ పదవికి వన్నె తెచ్చినటువంటి వాడే తప్ప అపకీర్తి తెచ్చినటువంటి వాడు కాదు. రామలింగారెడ్డి గారికి వేమన అంటే చాలా ఇష్టం. వేమన పద్యాల్లో ఉండేటటువంటి భావాలు, సునిశితమైన విమర్శ, మూఢాచారాల ఖండన, ఆధ్యాత్మిక దృష్టి ఆయన్ను ఎంతగానో ఆకర్షించాయి. ఆంధ్ర విశ్వవిద్యాలయానికి ఉపాధ్యక్షులుగా ఉన్నప్పుడు రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు, వీరు వేమన సాహిత్యంలో ఉన్న విశేషాలన్నిటినీ చాలా అద్భుతంగా తెలియజెప్పిన గొప్ప విమర్శకుడు. వారిని పిలిపించి ఏడు ఉపన్యాసాలు ఇప్పించి ఆ ఉపన్యాసాల సారాంశాన్నంతా పుస్తక రూపంలో కూడా వేయించారు. అంతేకాకుండా రామలింగారెడ్డి గారు చాలా సీరియస్గా ఉంటారని, అంతే స్థాయిలో ఆయన గొప్ప జీనియస్ అని కూడా పేరు గడించారు. అయితే రామలింగారెడ్డి గారిలో కొద్దిగా చపలత్వం ఉంది అంటారు. ఆయన ఏదైనా ఒక రంగంలోకి ప్రవేశించి ఆయన ఒక స్థానంలో ఉండి దాన్ని అభివృద్ధిలోకి తెచ్చిన తర్వాత ఆ రంగంలో నుంచి మళ్ళీ తప్పుకొని క్రొత్త దానిలోకి ప్రవేశిస్తూ ఉంటారు. దీని మూలాన ఆయన ఏదో ఒక రంగంలో పూర్తి స్థాయిలో నిలిచి ఉండలేదు అన్న అభిప్రాయం కూడా వచ్చింది. ఆయన ఎంత సీరియస్ అయినా, ఆయన ఎంత జీనియస్ అయినా ఆయనలో కూడా హాస్యప్రియత్వం ఉంది, నవ్వించే లక్షణాలు కూడా ఉన్నాయి.
ఎలా అంటే మచ్చుకొకటి. ఒకసారి ఒక రాజకీయ సభలో మాట్లాడుతూ ఉంటే రాళ్ళు వేశారు. అప్పుడు ప్రతిపక్షం వారిని ఆయన రాజకీయాల్లో రాతి యుగంలోకి మళ్ళీ వెళుతుంది పక్షం అంటూ చాలా చక్కటి సునిశితమైన విమర్శ చేశారు. అలాగే వారి బంధువు ఇంటికి వెళితే ఆ ఇంటి గేటుకి కుక్కలున్నాయి జాగ్రత్త అని బోర్డు ఉండడాన్ని చూసి ఆయన ఇంతకుముందు ఈ ఇంట్లో మనుషులు ఉండేవారే అని అనటం జరిగింది. వీటన్నిటి దృష్ట్యా ఆయనకున్నటువంటి ఆ హాస్యప్రియత్వం, చలోక్తులతో శ్లేషలతో మాట్లాడే లక్షణం, ఇవన్నీ తనకున్న భాషా ప్రియత్వాన్ని తెలియజేస్తున్నాయి. డిసెంబర్ నెల పదో తేదీన కట్టమంచి రామలింగారెడ్డి గారు జన్మించారు. వారి యొక్క జీవితాన్ని గురించి మనం ఈ సందర్భంగా తెలుసుకోవటం చాలా ఆనందదాయకం. కట్టమంచి రామలింగారెడ్డి గారికి నమస్సులు తెలియజేస్తూ డాక్టర్ వెంకటేశ్వర యోగి, ఆంధ్ర విశ్వవిద్యాలయం.